This program sponsored by.
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసనా శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫస్ట్ క్వశ్చనే శుభప్రదంగా ఉండాలని చెప్పి ఆచమనానికి సంబంధించిన క్వశ్చన్ తీసుకున్నాను గురుగారు. ఏంటి అంటే మనం పూజలో ఆచమనం చేస్తాం పూజ చేసేటప్పుడు. అసలు ఏంటి ఆచమనానికి కల విశిష్టత ఏంటి, ఆచమనం ఎందుకు చేయాలి, దానికి సంబంధించిన విషయాలన్నీ తెలియజేయండి.
ప్రాపంచికం వేరు, ఆధ్యాత్మికం వేరు. ప్రాపంచికంలో ఈ సంసారంలో ఉన్న ఎవరికైనా సరే రావణంతటి వాడు సీతాదేవి రావణ రావణాసురుడు ఏడితేరని ఒక ఘటనలో చెప్తారు. సముద్రముడి కోపం వచ్చింది. సో కించిత్ వికారాలు కలగడం సహజం. అంచేత ప్రాపంచికంలో ఉన్న మనిషి ఆధ్యాత్మికంలో ఒక సాధన చేయాలంటే కొంత సెటిల్మెంట్ టైం అన అవసరం.
ఓకే.
అందుకే పూజ చేసేటప్పుడు ధ్యానం అంటాడు. లలితా సహస్రనామం గబుక్కుని, అసలు లలితా సహస్రనామం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాద్రి. ఎందుకు ధ్యానం పెట్టాడు? సింధూరారుణ విగ్రహం అంటే అక్కడ ఈ భర్త భార్య పిల్లలతో విసిగి విసిగి వచ్చిన వాడికి మెల్లిగా ఈ ట్రాన్సిషన్ వచ్చి అమ్మవారు రూపం ధ్యానం చేసి కొంచెం అలా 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 శాంతంగా ఉంటుంది. అది ధ్యానం.
ఓకే.
అలాగే ప్రాపంచికంగా ఈ కోరికలు కోరుకుంటూ ఆవేశ కావేశాలతో ఇది గట్టి పడిపోయి రాయిలే అయిపోతుంది. అందుకే జడశక్తి జడాత్మిక అంటారు. నిజంగా చెప్పాలంటే అందరం జడం.
జడ.
ఆవిడ వచ్చినప్పుడే ఈ జడం కాస్త ఒక జీవం పోసుకుని పారుతుంది. డైనమిక్ కాదు. మనం ఆవిడ డైనమికలీ స్టాటిక్, ఆవిడ మనం స్టాటికలీ డైనమిక్. లో లోపల ఏం లేదు, రాయి.
ఏం లేదు.
బయట ఓ చేతులు ఊపేస్తుంటాం, మాట్లాడేస్తూ ఉంటాం.
అవును అవును.
ఆవిడ ఏం బయట ఏం మాట్లాడదు, లోపలంతా చేస్తూ సృష్టి కార్యం చేస్తుంది.
ఉంటుంది. అవును, చాలా పెద్ద వ్యత్యాసం.
ఎంత తేడా ఉంది రెండింటికి. నువ్వు ఈ డై స్టాటికల్లీ డైనమిక్ని లోపల కూడా డైనమిక్ చేయాలంటే దాన్ని దున్నాలి.
ఓకే.
రాయి పట్టింది పొలంలో విత్తనాలు వేస్తే ఏమవుతుంది?
అవును,
ఆ రాయి మీద వాన పడ్డా ఒకటి, విత్తనాలు వెళ్ళినా ఒకటి, ఏం ప్రయోజనం లేదు.
వృధా.
లోపల కోరికలు పెట్టుకుని ఆవేశాలు ఆవేశాలు పెట్టుకుని వాడి మీద కోపం పెట్టుకుని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ఏమొస్తుంది భక్తి చెప్పండి?
అంతే గురుగారు.
రాయిలా ఉంది. ఆ రాయిలా ఉన్నటువంటి యొక్క అవేర్నెస్, ఎరుకని నేను దున్నాలి అంటే కాస్త నీళ్లు చల్లాలి.
ఓకే.
ఇది ఈ ఎరుక మూడు భాగాలుగా ఉంటుంది. వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటము. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి.
ఓకే.
ఈ మూడు కూటాల్లో ఉన్నటువంటి దేవతల ఆ శక్తులు తడపబడాలి. అదే శమనం అంటే తడపడం.
ఓకే.
సో ఆచమనం అంటే బాగుగా తడపడం.
ఓకే ఓకే
సో ఎవరు తాగుతున్నారు? మీరు నేను తాగట్లేదు, విజిత తాగట్లేదు, గురుకర్ణమయ తాగట్లేదు.
ఓకే ఓకే
ఎవరు తాగుతున్నారో అర్థమైపోతే ఆచమనం అర్థమైపోతుంది. అందువల్ల ఆచమనానికి ముందే ముద్ర ముఖ్యం అంటారు. ఇది ఇలా పెడుతుంది, ఇదేమో జీవుడు. ఈ జీవుడు ఎప్పుడు సంసారంలో పడి మూడు గుణాలతో కొట్టుకుంటూ ఉంటాడు. వీడి ఈ భగవంతుని గురించి ఎప్పుడైనా తలుచుకుంటాడు తప్పితే శ్రావణ మాసం వస్తే గుర్తొస్తాడేమో.
<laughs> ప్రత్యేకమైన తిథులు ఇలాంటివి వస్తాయి, పర్వదినాలు.
గుర్తు రాదు ఇప్పుడు. అలాంటి వాడిని ఒరే బాబు నా వైపు వంగరా కాసేపు అంటుంది ఈవిడ దేవత.
ఓకే. ఓకే.
ఈ వంగితే ఈ మూడు గుణాల నుండి విడిపడతావు. ఈ శరణు సర్వస్వ సరెండర్ అంటారు. అది చిన్ముద్ర, దాన్నే చిన్ముద్ర అంటారు.
ఓకే.
ఎందుకంటే తర్పణాలన్నీ కూడా ఇలా చేస్తారు. ఈ చిన్ముద్ర పెట్టుకుని దేహంలో ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. ఇది పాజిటివ్ ఎనర్జీ, ఇది నెగిటివ్ ఎనర్జీ. మీరు సైంటిఫిక్గా కూడా వాళ్ళు ప్రూవ్ చేశారు. ఇక్కడ పర్టికులర్గా అమృత స్థానం అంటారు.
ఓకే.
సాముద్రిక లక్షణాలు, ఇది అమృత స్థానం. ఇది చూసే సాముద్రిక చెప్పేవాళ్ళు ఇది బాగా ఎత్తుగా ఉంటే మీకు కొంచెం బాగుంటుంది, ఫారిన్ వెళ్ళిపోతాం అని మాకు తెలియదు కానీ కొంచెం కొంచెం పరిచయం ఉంది, ఇది చెప్తారు.
ఓ ఓకే.
అంటే నీళ్లు తీసుకుని ఈ ఈ అమృత స్థానం ద్వారా ప్రవహిస్తూ ఈ పై పెదవి ఉచ్ఛిష్ట అంటారు సాముద్రిక లక్షణాలు.
ఓకే.
ఇది ఎంగిలి, కిందది అమృత.
ఓకే.
మనం ఎంగిలి అంటాం కదా, ఈ రెండు కలిస్తేనే ఎంగిలి.
ఎంగిలి.
అందుకే ఎత్తి పెట్టి పోసుకుంటే ఎంగిలి కాదంటారు. మరి అప్పుడు పెదవి తగిలిందా?
ఓకే. ఓకే. అవును, తగలదు, తగులుతుంది.
ఎలా పెడితే ఎంగిలి అంటారు. ఎందుకంటారు?
తగు రెండు ఆంతుంది, తగులుతాయి.
ఇది తగిలింది, రెండు తగిలితేనే ఎంగిలి, ఇది ఉచ్ఛిష్ట.
ఓకే. ఓకే.
మరి నేను తాగుతున్నప్పుడు నేను తాగుతున్నాను అనుకుంటున్నాను కాబట్టి బుర్రు బుర్రు శబ్దాలు చేస్తూ తాగైతే అని నేను తలకి రాసేసుకుంటున్నాం మనం.
<laughs>
నేను తాగట్లేదు అక్కడ. కేశవాయ స్వాహ అని నీళ్ళు ఇక్కడ పోసుకుని అలా తాగాలి, పైకి తాగకూడదు.
పై.
ఇంకా మా గురుగారు చెప్తే ఇలా విసురుకోవాలిరా అనేవారు. ఒక చుక్క వేసుకుని ఇలా లోపలికి వెళ్ళిపోవాలట.
ఓకే.
నాలుక మీద కూడా పడకోవద్దుట అసలు, డైరెక్ట్గా గొంతులోకి వెళ్ళాలి. అంత కష్టపడక్కలేదు మనం, కనీసం పై పెదవి తగలకుండా కేశవాయ స్వాహ అంటే అర్థం ఏంటి?
<laughs> పై పెదవి తగలకుండా. ఓకే. ఓకే.
నా ముఖంలో కేశవ శక్తితో ఉంటూ ప్రపంచాన్ని నుండి జ్ఞానాన్ని గ్రహించే శక్తి ఇస్తున్నావు కదా, ఆ శక్తిగా రూపంలో ఉన్న కేశవా తాగు. మళ్ళీ నారాయణాయ స్వాహ.
ఇక్కడ కామరాజకూటంలో ఉండి ఈ వచ్చిన జ్ఞానాన్ని ఎక్స్పీరియన్స్ చేసి శక్తి ఇస్తున్నాం.
ఆ! ఓకే.
ఇది లక్ష్మి.
ఆ!
మన వాళ్ళకి లక్ష్మి అంటే డబ్బు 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 అని కొట్టుకు చచ్చిపోతున్నారు. అన్నీ జ్ఞానమే.
హ్మ్.
పొందడం జ్ఞానం, అనుభవించడం జ్ఞానం, పొందింది అనుభవించిన దాన్ని మళ్ళీ వదిలిపెట్టడం జ్ఞానం.
వదిలే
అప్పుడు నెక్స్ట్ దానికి పొందుతాం.
ఓకే.
ఈ సైకిలే లైఫ్ సైకిల్ అంటారు.
ఓకే. హ్మ్.
అంచేత ఈ జ్ఞానం రూపంలో ఉన్నటువంటి నారాయణ స్వీకరించు.
హ్మ్.
ఇందాక చెప్పాను వదిలిపెట్టాలి, అది మాధవ స్వీకరించు.
వదిలిపెట్టాలి. యెస్. ఓకే.
కేశవ నారాయణ మాధవ.
మాధవ.
మేము శ్రీ విద్యలో ఏం చేస్తాం?
హ్మ్.
ఐం ఆత్మతత్వాయ స్వాహ, క్లీం విద్యాతత్వాయ స్వాహ, సౌహ్ శివతత్వాయ స్వాహ.
హ్మ్.
ముగ్గురు అయిపోయారు.
అవును.
కానీ ఎంతసేపు నేను లోపలే ఉన్నానంటే బయటవాడెవడు?
హ్మ్.
అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని చెప్తుంది.
హ్మ్.
లోపల బయట ఉన్నది కూడా నారాయణుని, ఆయనకి ఇవ్వాలి కదా.
ఆ!
గోవిందాయ నమః.
హ్మ్.
గోవింద అంటే ప్రపంచాన్ని రక్షించే శక్తి.
ఓకే.
మన వాళ్ళు ఏం చేస్తారు? చేతులు కడుక్కోండి గోవిందా నమః అంటారు.
ఆ!
అసలు చేతులు కడుక్కోవడానికి అడ్డుతోమేటట్టు మంత్రం ఉంటుంది ఏంటండి?
ఉండదు.
ఎక్కడ ఆలోచించాలా? వాళ్ళు చెప్తారు, వీళ్ళు వింటారు.
నిజమే గురుగారు. అవును.
నేనేం చేయాలి? భక్తిత ఈ మధ్య వేలు ఉంగరం వేలు మధ్య నుండి నీళ్లు పడేటట్టు ఇలా వదలాలి.
హ్మ్. వదలాలి.
మళ్ళీ అక్కడ కూడా ఇలా ఇలా అని ఆయన ముఖం మీద పీల్చకూడదు.
ఆ!
అక్కడ ఎవరున్నారు?
అలాగే చేస్తాం సాధారణంగా చాలా మంది.
గోవిందుడు ఉన్నాడు, ఆయనకి ఇస్తున్నా నేను.
ఓకే.
సో కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
గోవిందాయ.
ఏదైనా చికాకుగా అనిపిస్తే సోఫాకు తుడుచుకోండి, తర్వాత అది వేరే విషయం.
<laughs> ఆ!
ఆయన ముఖం మీద వెదల్చకండి, అర్థమైందా?
విదిల్చొద్దు. ఓకే.
ఇది ఆచమనం.
హ్మ్.
ఇక్కడ నేను తాగట్లేదు అన్నది ముఖ్యం. పై పెదవికి తగలకుండా కింద పెదవి అమృత స్థానంలో ఉన్నది ఈ చిన్ముద్ర.
హ్మ్. ఆ!
ఈ మూడు లక్షణాలతో కలిగిన తర్వాత మనం ఇందాక చెప్పాను కదా, తాగేసి ఇలా రాసుకుంటారని.
హ్మ్. తాగి ఆ!
రెండు తప్పులు జరిగాయి అక్కడ.
ఆ!
లోపలున్న దేవతకి ఎంగిలి నీళ్ళు ఇచ్చాం,
ఇచ్చాం. అవును.
పైన సహస్రారంలో అమ్మవారు ఉన్నారు, గురువు గారు ఉన్నారని శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
నేను తాగిన ఎంగిలంతా ఈయనకి తలకి పాసి పరంపావనం అయిపోతున్నాం మనం.
రాసేస్తాం. అరెరే!
నిజంగా ఏంటంటే ఒక దేవాలయంలో తీర్థం ఇచ్చినా ఏ ఎక్కడిచ్చినా ముందు గురువుకి ఎడం చేత్తో ఈ ఉంగరం వేలుతో ఇలా ముట్టుకుని ఇక్కడ బిందు స్థానంలో పెట్టుకోవాలి. ఇది కరెక్ట్ పద్ధతి.
తీర్థం తీసుకున్నప్పుడు కూడా.
తాగే ముందు ఆయన చెప్తేనే కదండి మనకు భగవంతుడు ఎవడు అనేది తెలుస్తుంది. గురువు చెప్తేనే దా ఆ గురువు నాలాంటి వాడే అక్కర్లేదు, మీ అమ్మగారు కూడా మీకు గురువే.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు ఇది చేయకు అది చేయకు అని చెప్పారా లేదా? పెద్ద బాల శిక్ష మేము చదువుకున్నాం, మీరు చదువుకున్నారు, పెద్ద బాల శిక్ష చదువుకున్నాం.
లేదు.
మా అమ్మ చేత వెన్న ముద్ద చెంగల్వ పోదంటే చెప్పింది, కృష్ణాష్టమి వస్తుంది.
అవును గురువుగారు. ఆ! <chuckles>
ఇవన్నీ దారి చూపించింది నా అమ్మ కాబట్టి ఆవిడే నా గురువు.
అవును.
ఆవిడ తలుచుకుని ఇక్కడ ఒక బిందు, ఇక్కడ ఏముంది, మెడుల్లా అబ్లాంగేటా అంటారు సైన్స్లో.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రోదకము ఇక్కడ కానీ ముట్టుకుంటే సైంటిఫిక్గా కూడా ఆ ఎనర్జీ దానికి తగిలి మంచి ఆలోచనలు వస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
మన తీసుకుని తాగేసి ఇలా ఇలా అనుకుంటాం.
తాగేసి రుద్దేస్తాం.
కళ్ళకద్దుకుని ఇలా అంటూ ఉంటారు, పెద్దానికి పైకి వెళ్ళిపోతుంది చెయ్యి.
హ్మ్. అవును.
ఓ స్లింగ్ వేయమంటాను వాళ్ళకి, పైకి వెళ్ళకున్నాను కట్టేసుకోండి.
<laughs> కట్టేసుకోవాలి. ఓకే. అసలు పూజల విషయంలో ఏ సందర్భంలో కూడా మనం తలపైన అనకూడదు.
అసలు ఏ సందర్భం నేను ఇందాక గురుముద్ర పెట్టాను, గురుముద్రలో అనుకుంటాం అంతే.
అవును. అనుకుంటాం. అంతే. హారతప్పుడు అంటాము, తీర్థం అప్పుడు అంటాము.
నేను ఇలా ఇలా చల్లుకోండి, ఇలా చల్లి ఇలా తెగేసి అన్నాడు.
ఆ! తప్పు.
ఏదో సినిమాలో ఎవరో కామెడీ యాక్టర్ ఇలా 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 ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. ఈ అవలక్షణాలే అలాంటి అవలక్షణం కూడాను.
ఓకే.
ఎలా ఎలాగో వచ్చింది అది శాస్త్ర ప్రకారం కరెక్ట్గా అర్థం తెలుసుకుని చేస్తే ఆచమనం అనేది చాలా ముఖ్యం.
అవును. హ్మ్. హ్మ్.
తర్పణం చేసినా, హోమం చేసినా, ఏం చేసినా సరే ఆచమనం, సంకల్పం, ప్రాణాయామం ఇవన్నీ ఒక సెట్ అన్నమాట.
హ్మ్.
గురు ధ్యానం, గణపతి ధ్యానం, ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం, ఈ ఐదు ఒక సెట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మంత్రజపం చేసినా సరే, తర్పణం చేసినా సరే, హోమం చేసినా సరే ఈ ఐదు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ఐదు కూడా బాడీని ప్రిపేర్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
చూడండి, చంద్రయానం వెళ్ళాలంటే వీడిని ప్రిపేర్ చేస్తారు సూట్లన్నీ వేసి.
అవునవును.
అక్కడ వాతావరణం వేరు, ఇక్కడ వాతావరణం.
దానికి తగ్గట్టుగా.
అలాగే దైవికం, దైవ సంబంధమైన వాతావరణం, సాంసారికపరమైన వాతావరణం. అక్కడ నుండి ఇక్కడికి వచ్చినప్పుడు మరి అడ్జస్ట్ అవ్వాలంటే ఇవన్నీ ఉండాలి.
వే హ్మ్. ధన్యవాదాలు గురుగారు. నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికీ అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.